అల్లాడిపోతున్నారు ప్రజలు చెత్త దుర్వాసనతో. చెత్త పన్ను వసూలు చేసిన ఈ చెత్త ప్రభుత్వం ప్రతి ఇంట్లో, నెల్లూరు పట్టణంగా రాష్ట్రం మొత్తం మీద ప్రతి ఇంట్లో చెత్త 10 రోజులు పేరుకుపోయింది. రోడ్లలో ఎక్కడ పడిన చెత్త పేరుకుపోయింది. అదే రకంగా డాక్టర్ల ముందైతే ప్రమాదకరమైన ఇంజక్షన్లు, సూదులు ఉంటాయి. అది ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేయకపోతే ఎవరు గుచ్చుకున్నా కూడా అది విషం ఉండే పరిస్థితి ఉంది. ఎమ్మెల్యేకి పట్టవా ప్రజా సమస్యలు? ఎమ్మెల్యే కేవలం ఇసుక అమ్ముకోవటం, మొత్తం కాలువల్లో కోట్లు దండుకోవటం తప్పేమో తెలుసా? నువ్వు మంత్రిగా ఫెయిల్, ఎమ్మెల్యేగా ఫెయిల్. అట్ర ఫ్లాప్ మంత్రివి, అట్ర ఫ్లాప్ ఎమ్మెల్యేవి అనిల్. అల్లాడిపోతున్నారు ప్రజలు చెత్త దుర్వాసనతో. ఏం చేయాలని చెత్త పన్ను ఉంది అంటే ఈరోజు ఎందుకు చెత్త ఎత్తడం లేదు? ఎత్తే పరిస్థితి లేదు. నెల్లూరు టౌన్లో దాదాపు 80,000 ఇళ్లల్లో దుమ్ము గుట్టుకొని పోయింది. ఇళ్లల్లో మొత్తం చెత్త పేరుకోపోయింది. ఇంకా 4 రోజుల పోతే పురుగులు వస్తాయి, జబ్బులు వస్తాయి, ప్రజలు అల్లాడిపోతున్నారు, నాశనం అయిపోతున్నారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం వల్ల, చేతకాని ఎమ్మెల్యే వల్ల. వాళ్ళు అడిగింది ఏ సమస్య పరిష్కరించే పరిస్థితిలో మీరు లేదు. మాట్లాడితే లాఠీ చార్జ్, పోలీస్. గత ప్రభుత్వంలో మా మీద ఇరుచుకుపడ్డ మీరు ఈరోజు ఏం చేస్తున్నారు అడుగుతున్నాం. ఈరోజు ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా? ప్రజలు ఎలా పనా మీకు సంబంధం లేదా?
అంటే మనం ఏదైనా కంప్లైంట్ పెట్టాలన్నా, రైజ్ చేయాలన్నా అసలు ఎవరు చేశారు?